గారు, వర్షం వస్తుంది.
వర్షం స్టార్ట్ అయిందా? సరే సరే. జై సేవాలాల్, జై గురు సద్గురు సంత శ్రీ సేవాలాల్ మహారాజ్ కి జై. భవానీ. టాండే టాండే తి ఆయోజకరో, నంగరి నంగరి తి ఆయోజకరో మార్ ఘోర్ భాయినే లంబాడి రిజర్వేషన్ పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యంయ ఆజ్ అత్ర ఓడి పాణి మార్రోతో బి ఆతాని విజయవంతం వేలాదిగా తరలి ఆతాని జాతీయ ఐక్యత చాటి జగరో మార్ భాయ్ భియావునే యాడి భ్యానే సేన నవన్ కర్తో హియో జై సేవాలాల్ కేరోచు. ఈ వేదిక జో కిదే కుణ్సి రాజకీయ పార్టీలకు అతీతంగా జాతేర్ జో ఆంచ్ లాగోచ ఆగ్ లాగతో హమ్ సేఛా ఓలాయన కన్ కితాని आज ये వేదిక ద్వారా మానుకోట సాక్షిగా ఏ పార్లమెంట్ నుంచి ఓ ఢిల్లీ పార్లమెంట్ తాను సమళాను अपने ఐక్యత దికాలను కన్ కేతాని आज మానుకోట వేదికగా జరు చాలి జరు సమావేశం నిజంగా అత్ర దల్ ఖుష్ వేరిచే ఓ మూల తాను भी జాత్ హుబే తాను भी కుర్చీలు भी భరాగి तो भी అత్ర హుబే జన సేనే జాతే पर కత్రా ప్రేమ చకో ధికారి. आज క్వారీ క్వార్ కేరే छे గోర్ సమాజ్ చోర్ छे, లూటన్ ఖారే छे, మార్ ఖారే छे కన్ కేతాని तो वो క్వారీ క్వార్ సమాజ్ ने आपण काय सवाल करनु और भी ये वेदिక ద్వారా సమాధానం దేను కన్ కేతాని आज కమిటీ తీర్మానం కిది छे. जो तम परमिशन दिने कले वो दाड़े पर లాగా లుడి తెలంగాణ తి బళతి జాను ఢిల్లీ తాను కనుకే దాని మార్ సేవా భయా के గోచే లాగి చలుడి ఏ తెలంగాణ మా బళతి గారి చే సవార ఢిల్లీ తాను ఏక్ దాడే पर మార్ సాతి పీడియోల్ లాల్ ఖిలా पर धोड़ो धोए चढ़ाए गोलकोंडा खिला पर भी लालो झोल बजाया करके तानी सेवा भया बात के और साथी पीढ़ियाल आपन तमाम छा भाइयों। आज के रोचो जाते सा मांगली दिखाओ तो वो दिखाओ जो करो शांति मार्ग में आज आपण उन्होंने समाधान देणु करके तानी आज रिक्वेस्ट कर रहे छा। నాళి నాళి కొంతమంది సంఘాలు నాయకులు కాంకేరి చే ఖబర్దార్ బేటాగన్ గవర్నమెంట్ అని భాండరేచా నీతో ఖబర్దార్ బేటాగన్ క్వారి క్వారి అని భాండేరు అవసరం వచ్చాయి. आज आपण కుదేరు అవసరం చేయి కాంచి ఓ కాంకే దేశకో ఆట छो आज बदनाम गोर समाज पर बदनाम कर रहे छे काई कर रहे छे। तम परमिशन दो तो तेलुगु आंदुचु तेलुगु मीडिया भी देख रही छे पूरो समाज भी गोर समाज हालत माला वेणु गोर समाज स्थितिगతులు మాల వేణు కనుక దాని आज సభా వేదికగా మీడియా సాక్షిగా ఏదైతే మా ఆదివాసీ సోదరులు నాయకులనే ముసుగులో ఈరోజు లంబాడీల పైన బురద జల్లడము దుష్ప్రచారాలు చేస్తూ అల్లకల్లోలాలు సృష్టించే విధంగా ప్రయత్నం చేస్తున్న వారికి ఇదే వేదికగా తప్పకుండా సమాధానం ఇవ్వబోతా ఉన్నాం. లంబాడీలు గిరిజనులు కాదు అని చెప్పేసి మా బిడ్డలు ఏదైతే అమాయక ఆదివాసీ సోదరులను ఉసిగొలిపి రోడ్ల మీద తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. లంబాడీలు గిరిజన బిడ్డలు అన్నదానికి ఆ రాజ్యాంగం ఇచ్చినటువంటి ఐదు నియమాలు, ప్రత్యేక భాష, ప్రత్యేక వేషధారణ, ప్రత్యేక సాంస్కృతిక సాంప్రదాయాలు, తండాగా ఉన్నటువంటి భౌగోళిక నిర్మాణము, మరి అదేవిధంగా చదువు, విద్య, ఉపాధి అవకాశాలలో వెనుకబాటు ఉన్నటువంటి రాజ్యాంగం చెప్పిన ఐదు నియమాలకు మా తల్లి కరెక్ట్గా సూట్ అయింది కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఏదైతే అనిల్ కే చందా కమిషన్ ఇచ్చినటువంటి ముప్పై మూడు మంది పార్లమెంట్ సభ్యులతో అనిల్ కే చందా కమిషన్ ఇచ్చిన రిపోర్టు మేరకే ఇరవై రెండు సార్లు అధ్యయనం అనంతరమే ఏదైతే భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి గెజిట్ మీకు కనబడతా ఉంది. ఇది ఆషామాషి గెజిట్ కాదు. మా సత్యవతి రాథోడ్ గారు చేయలేదు, మా ఎంపీ కవిత గారు చేయలేదు, మా నాయకులు చేయలేదు. పార్లమెంట్లో ఆనాడు ముప్పై మూడు మంది పార్లమెంట్ సభ్యులు ఇరవై రెండు సార్లు ఇరవై రెండు ఇరవై రెండు సార్లు అధ్యయనం అనంతరమే ఈ జాతికి ఇరవై ఆరు సంవత్సరాలు రాజ్యాంగం అమలులో వచ్చిన నాడు రావాల్సిన జాతికి ఫలాలు ఇరవై ఆరు సంవత్సరాలు డిలే అయింది, మాకు అన్యాయం జరిగిందని ఆనాడు రమణిబాయ్, వాగ్యా నాయక్, ఈ విద్యార్థి నాయకుడుగా ఉన్నటువంటి ధరావత్ రవీంద్ర నాయక్, అమర్ సింగ్ నాయక్ పోరాట ఫలితమే ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వన్ ఆఫ్ ఎయిట్ యాక్ట్ యాక్ట్లో అది కొత్తగా చేర్చినటువంటి యాక్ట్ కాదు అని చెప్పేసి ఆదివాసీ సోదరులకు తెలియజేస్తా ఉన్నాను. ఆ దాంట్లో ఆ యాక్ట్ చెప్తా ఉంది, ఏం చెప్తా ఉంది? ఏరియా రెస్ట్రిక్షన్ రిమూవల్ యాక్ట్. అది మూడు వందల రాజ్యాంగంలో మూడు వందల నలభై రెండు ఆర్టికల్ని ఫాలో అవ్వలేదు అని చెప్పేసి మా ఆదివాసీ సోదరులు ఈరోజు మీడియా సాక్షిగా మమ్మల్ని బదనాం చేస్తూ ఉన్నారు. ఆనాడు పార్లమెంట్లో కూర్చుంది మేము కాదు, ఆనాడు కమిటీలో కూర్చుంది మేము కాదు, ఆనాడు ఎవరున్నారో ఈ రాజ్యాంగము చట్టము ఈరోజు దొంగది అయితే ఆ పాలకులకు చెప్పండి, కానీ లంబాడీలను దొంగలని చెప్తే మాత్రం ఎట్టి పరిస్థితిలో సహించేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు కాదు, పంతొమ్మిది వందల ఇరవై ఒకటి గెజిట్లోనే, హైదరాబాద్ గెజిట్లోనే లంబాడీలు ట్రైబల్గా గుర్తించినటువంటి చట్టాలు ఈరోజు మాకు కనబడతా ఉన్నాయి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, ఇరవై ముప్పై ఒకటి, నలభై ఒకటి భారతదేశానికి స్వతంత్రం రాకముందే ఈ లంబాడా గిరిజనులు ఎస్టీలుగా, షెడ్యూల్ తెగలుగా గుర్తించినటువంటి పరిస్థితులను ఈరోజు గెజిట్లో కనబడతా ఉంది. లంబాడీలు వలసవాదులని ఇంకో నేపం చేస్తా ఉన్నారు. లంబాడీలు వలసవాదులు కాదు, ఈ తెలంగాణ ఆంధ్ర మూలవాసులు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. మా సేవాలాల్ మహారాజ్ చూడండి, ఇదే అనంతపూర్లో జన్మ తీసుకున్నాడు. మా హతిరాం బావాజీని చూడండి, ఏడు సాక్షిగా సేవాలాల్ మహారాజ్ సాక్షిగా ఏదైతే కలియుగ వెంకటేశ్వర స్వామికి మొట్టమొదటి ఆలయ ఈవోగా పనిచేసింది మా హతిరాం మహారాజ్. పద పద్నాలుగో పద్నాలుగో శతాబ్దంలోనే మా చరిత్ర ఇక్కడ కనబడతా ఉంది. బంజారా హిల్స్ ఒకవైపు, గోల్కొండ ఖిలా ఒకవైపు, బంజారా దర్వాజా మరోవైపు, ఈరోజు మహారాజ్ గంజ్ మరోవైపు, సోమాజిగూడ మరోవైపు కనబడతా ఉంది. ఈ చరిత్ర ఆనవాళ్లను ఈరోజు మట్టిలో కలిపే విధంగా ఎవరు ప్రయత్నం చేసినా ఎట్టి పరిస్థితిలో సహించలేదని కూడా తెలియజేస్తా ఉన్నాం. దీని వెనకాల కుట్రదారులు ఎవరున్నా కానీ వారికి కూడా తెలియజేస్తా ఉన్నాము. తెలంగాణలో లంబాడీలు ఇంతకుముందు మా కవితక్క అన్నట్టుగా డెబ్బై ఒక్క నియోజకవర్గాలలో ఏకపక్షంగా మా జాతికి అన్యాయం జరిగితే పిడికిలి బిగిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే తెలంగాణలో వలసవాదులు కాదు మూలవాదులని ఎక్క వన్ మినిట్ तो जाते ने आंच लागा तो आपण से पाणी रे दा अंगार रे दा भळताणी मुणाग जावा जाते ने जो कुण एదురు आवचको और सत्ता देखतानी जाते ऐक्यता चाटनु करके तानी ये आत्म गौरव वेदिक व्यवस्था आयोजकरो जाते नंगरी नंगरी आयोजन सर राम राम कहते हुए जय सेवालाल, जय जगदम्बा।